హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో హైలీ న్యూట్రిషియస్ గుమ్మడికాయతో కర్రీ ఎలా చేయాలో చూద్దాం. గుమ్మడికాయతో చాలా health benefits, rich in vitamin A, high antioxidant content and good for heart. ఏ సీజన్లో అయినా గుమ్మడికాయలు అవైలబుల్లో ఉంటాయి. గుమ్మడికాయ కర్రీలో ఆనియన్స్ ఎక్కువే పడతాయి. సో ఒక త్రీ ఆనియన్స్, ఒక గుమ్మడికాయ ముక్క, రెండు నుంచి నాలుగు వరకు పచ్చిమిర్చి. గుమ్మడికాయ ముక్కలో ఉన్న పల్ప్ని తీసేయాలి. గుమ్మడికాయని చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. గుమ్మడికాయ యాక్చువల్గా అయితే ఫ్రూట్, మనమైతే వెజిటబుల్ లాగే కన్సిడర్ చేస్తాం. పచ్చిమిర్చిని ఆనియన్స్ని కూడా బిగ్ స్లైసెస్గానే కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ వేసి కాగిన తర్వాత ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేగాక పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్లో కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత గుమ్మడికాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని బాగా కలపాలి. కర్రీలోకి టూ స్పూన్స్ కారం యాడ్ చేయాలి. కర్రీని బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. అప్పుడప్పుడు మూత తీసి కర్రీని కలబెడుతూ ఉండాలి. కర్రీలో ఒక హాఫ్ కప్పు బెల్లం కూడా యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, బెల్లం, ఉప్పు, కారం గుమ్మడికాయ ముక్కలకి బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సపరేట్గా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. గుమ్మడికాయ ముక్కలతో ఊరే వాటర్తోనే కర్రీ చక్కగా మగ్గిపోతుంది. గుమ్మడికాయ ముక్కలు త్వరగానే మగ్గిపోతాయి. గుమ్మడికాయ ముక్కలు చక్కగా మగ్గిపోయాయి. టేస్ట్ చూసుకుని సాల్ట్ కానీ కారం కానీ తగ్గితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా తీపి ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎమ్మి ఎమ్మిగా గుమ్మడికాయ కర్రీ రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే.
గుమ్మడికాయ కర్రీ చాలా స్పెషల్, సూపర్ హెల్దీ. మన డైలీ వెజిటబుల్స్లో యాడ్ చేసుకోవాల్సిందే. రైస్లోకి, చపాతీల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. యమ్మీ యమ్మీ డెలీషియస్ గుమ్మడికాయ curry ready. Let's serve and enjoy the food.